Welcome back to our latest job recruitment YouTube channel friends. So మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించిన రెండు వేల ఇరవై రెండుకి సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించిన ఫిజికల్ మెజర్మెంట్ సంబంధించిన హైట్ ఎంత ఉండాలని అయితే ఈ వీడియోకి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫిజికల్ మెజర్మెంట్కి సంబంధించిన సో హైట్ చూసుకున్నట్లయితే one sixty seven point six centimeters ఉంటే సరిపోతారు ఫ్రెండ్స్. సో మెన్కి సంబంధించిన ఈ హైట్ ఉంటే సరిపోతారు ఫ్రెండ్స్. సో మీరు ఈ పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అతి త్వరలో అయితే రాబోతుంది ఫ్రెండ్స్. సో నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేనైతే వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా మన వీడియోని లైక్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీకు నోటిఫికేషన్కి సంబంధించిన అయితే చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మెన్కి సంబంధించి అంటే one sixty seven point six centimeters ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మెన్కి సంబంధించి అంటే ఫీమేల్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఫీమేల్కి సంబంధించి one fifty two point five centimeters ఉంటే ఫీమేల్కి సంబంధించి సరిపోతుంది ఫ్రెండ్స్. సో ఈ హైట్ ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో దీనికన్నా తక్కువ హైట్ ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి టైం అయితే వేస్ట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే అతి త్వరలో రాబోతుంది ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ అతి త్వరలో అయితే రాబోతుంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే ఏ హైట్ ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికన్నా హైట్ ఉంటే ఇంకా చాలా మంచిది ఫ్రెండ్స్. సో దీనికన్నా తక్కువ హైట్ ఉంటే సో ఈ పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోకండి ఫ్రెండ్స్. సో వట్టిగా టైం అయితే వేస్ట్ అయితే చేసుకోకండి. సో ఇంకా ఏజెన్సీ సంబంధించిన ప్రాంతాలకు సంబంధించిన సో ఇక్కడ హైట్ అయితే చూసుకోవచ్చు. మనకి ఏజెన్సీ సంబంధించిన ఇక్కడ ప్రాంతాలకు సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించిన అంటే సో ఇక్కడ డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో డిస్ట్రిక్ట్కి సంబంధించిన ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఆదిలాబాద్, అదేవిధంగా కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నాగర్ కర్నూలు, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, మహబూబాబాద్, వరంగల్ డిస్టిక్కి సంబంధించిన ఏజెన్సీ ఏరియాకి సంబంధించిన కొంత హైట్కి సంబంధించిన మినహాయింపు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మెన్కి సంబంధించిన ఇక్కడ వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో మెన్కి సంబంధించిన ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించిన అభ్యర్థులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఫీమేల్ క్యాండిడేట్కి సంబంధించిన ఏజెన్సీకి సంబంధించిన వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు సో ఇక్కడ హైట్కి సంబంధించిన ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించిన అది తక్కువ అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఈ హైట్ ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో వీటికన్నా తక్కువ ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి దరఖాస్తు అయితే చేసుకోకండి ఫ్రెండ్స్. సో టైం అయితే వేస్ట్ అయితే చేసుకోకండి. సో ఇంకా చాలా అయితే ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి ఫ్రెండ్స్. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి గ్రీన్ సిగ్నల్ వచ్చేసి రావడం అయితే జరిగింది కాబట్టి సో ఖచ్చితంగా ఎలిజిబుల్ ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఫిజికల్ మెజర్మెంట్కి సంబంధించినటువంటి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.